ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారు జూన్ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో మీరు నక్క తోక తొక్కారు. పద్నాలుగేళ్ల దరిద్రం పోయి మీకు అదృష్టయోగం కలగబోతోంది. మీ బంధువులలో ఈ ఇద్దరు స్త్రీలతో జాగ్రత్త. అసలు వృషభ రాశి వారికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరు ఎటువంటి స్త్రీలతో జాగ్రత్తలు తీసుకోవాలి, వారు ఎవరు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో మీరు నక్కతోక తొక్కినట్లుగా ఉన్నటువంటి అదృష్టం అయితే మీకు కలగబోతోంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలన్నింటి నుండి కూడా మీకు విముక్తి అయితే కలుగుతుంది. ఎందుకంటే పద్నాలుగేళ్ల దరిద్రం పోయి మీకు అదృష్ట యోగం అయితే కలగబోతోంది. మీ జీవితం అయితే ఊహించని మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. మీ బంధువులలో ఈ ఇద్దరు స్త్రీలతో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో చిత్తశుద్ధి పాటించండి. మితమైన ఆర్థిక వ్యధి వ్యయం చేయడం మంచిది కాదు. కనుక కుటుంబ కుటుంబంలో ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వాలి. చంద్ర ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. మీకు చాలా అద్భుతమైన శుభకాలం కనబడుతోంది. మీరు చేసే కృషికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ముఖ్యమైన కార్యకలాపాలలో త్వరగా పురోగతి అనేది కనిపిస్తుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో మంచి లాభాలు, గుర్తింపు కూడా ఉంటాయి. అధికారుల నుండి మంచి ప్రశంసలు కూడా మీరు అందుకుంటారు. ఆర్థికంగా బాగున్న ద్వాదశ శుక్రయోగం వలన ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాదు ఈ రాశి వారికి ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త పడండి. అనుకున్నది అనుకున్నట్లుగా మీరు సాధిస్తారు. శ్రీ మహాలక్ష్మిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా ఊహించని రీతిలో అయితే ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహమే లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి జూన్ నెల పూర్తి అయ్యే లోపుగా వీరి జీవితంలో ఇద్దరు స్త్రీలతో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీ బంధువులలోనే ఆ ఇద్దరు స్త్రీల కారణంగా మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. మీకు ఎవరి మీద అనుమానం ఉన్నప్పటికీ కూడా ఆ స్త్రీకి మీరైతే కొంచెం దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు వారితో కలవకూడదు. ఎందుకంటే మీరు మాట్లాడే మాటలను బట్టి వారు మిమ్మల్ని చులకనగా చూడడం కానీ, ఇతరుల్లో చులకన చెయ్యడం కానీ అటువంటి పనులన్నీ చేసే అవకాశాలు ఉన్నాయి. కనుక మీ బంధువుల్లో ఈ ఇద్దరు స్త్రీలతో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. వృత్తి మరియు కెరియర్ పరంగా ఈ సమయం కొన్ని సవాళ్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రాహు పదవింట్లో ఉండే సమయంలో ఊహించని మార్పులు లేదా ఉన్నతాధికారులతో సమస్యలు తల ఎత్తవచ్చు. ఉద్యోగరీత్యా ప్రయాణాలు లేదా బాధ్యతల్లో మార్పులు కూడా ఉండవచ్చు. సూర్యుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత నుండి కూడా మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడి సహోద్యోగులతో సంబంధాలు సానుకూలంగా మారుతాయి. అయితే ఇతరుల పనిలో అనవసరంగా జోక్యం చేసుకోవడం మానండి, లేకపోతే అనవసరమైన సమస్యలు అయితే ఎదురవుతాయి. శని పదకొండవ ఇంట్లో ఉండడం వలన కెరియర్లో స్థిరత్వం కొనసాగుతుంది, కానీ ఫలితాల కోసం కఠినమైనటువంటి శ్రమ అవసరం. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ సమయం ద్వితీయార్థంలో చాలా అనుకూలమైన ఫలితాలు పొందవచ్చు. మీ యొక్క సమయపాలన మరియు అంకిత భావం మీకు ప్రశంసలు అందిస్తాయి. ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి వారికి కుజుడు నాలుగు ఇంట్లో ప్రవేశించడం చేత గృహ సంబంధిత ఖర్చులు లేదా అనవసరమైన వ్యయాలు పెరగవచ్చు. బుధుడు మరియు గురుడు రెండవ ఇంట్లో ఉండడం వలన ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి, కానీ ఖర్చులను నియంత్రించడం ముఖ్యం. మూడవ వారం నుండి కూడా శుక్రుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించడం చేత ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. గతంలో రావాల్సిన డబ్బులు కూడా అందవచ్చు. స్థిరాస్తులు లేదా వాహనాల కొనుగోలు కోసం కూడా ఈ సమయం చివరి వారం మీకు అనుకూలత అనేది ఉంటుంది. ఆర్థికపరమైన విషయాలు తీసుకునే సమయంలో జాగ్రత్తగా విశ్లేషించండి, లేకపోతే శని ప్రభావం కారణంగా ఆలస్యం జరగవచ్చేదైనా సరే పెట్టుబడులు పెట్టే ముందుగా నిపుణుల యొక్క సలహాలు తీసుకోవడం మేలు. కుటుంబ జీవిత పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా సానుకూలమైన సమయాన్ని అందిస్తుంది. శుక్రుడు పదకొండవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది. దీని కారణంగా కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా బలపడతాయి. కుటుంబ శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం కూడా ఉంటుంది, లేదా ఇంట్లో చాలా సంతోషకరమైన వాతావరణం కూడా నెలకొంటుంది. కేతువు నాలుగు ఇంట్లో ఉండడం చేత గృహ సంబంధిత విషయాల్లో ఆధ్యాత్మిక దృక్పథం పెరుగుతుంది. కొందరు ఇల్లు లేదా స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఒప్పందాలను పూర్తి చేయవచ్చు.
అయితే కుజుడు నాలుగు ఇంట్లు ఉండడం చేత కుటుంబ సభ్యులలో చిన్నపాటి వాగ్వాదాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరిస్తే మేలు. ఇంట్లో పెద్దల యొక్క ఆరోగ్యం విషయంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కలిగి ఉంటారు. అందువలన వీరు ఎంతో ధనం వ్యయం కూడా చేస్తారు. మంచి వస్తువు దానం చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ వృషభ రాశి వారి ధన సంపాదన విషయంలో చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారాల్లో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటాయి. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే కలవు. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులు సంబంధించినటువంటి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా వీరు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలు వీరు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.